హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏంటండోయ్, ఏమో అంతా రైలు మార్గం, గుట్టలు పుట్టలు, రైలు పట్టాలు ఇవన్నీ చూపిస్తుంది ఏంది మే అనుకుంటున్నారా? రైలు మార్గంగా కూడా పోవచ్చండి అక్కడికి. ఎక్కడికి అనుకుంటున్నారా? కటిక జలపాతాల కాడికండి. మీరు వెళ్ళారా అండి? వెళ్తే మాత్రం చెప్పండి ఓయ్, మీరు చూసిన ఫీలింగ్ ఎట్లుందో. కానీ చాలా చాలా బాగుంటుందండి. ఇవి ఎక్కడనో లేవండి, మన దగ్గరనే ఉన్నాయి. ఇవి ఆంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఉన్నాయండి. ఇవి ఈ జలపాతాల కాడికి మన బోరా గృహాలు ఉంటాయి కదండి, అక్కడి నుండి ఒక 5 కిలోమీటర్ల దూరమే వెళ్ళొచ్చండి. ఆంచాడికి బోరా గృహాల కాడికి వెళ్ళి కటిక జలపాతాల కాడికి కూడా వెళ్ళొచ్చండి. ట్రావెల్స్, జీబులు, ఆటోలు అవి ఇవి ఉంటాయి కదండి, వాటిలో వెళ్ళొచ్చండి. ఇంకొకటి ఏంటంటే అండి, ఇవి అనంతగిరి కొండలు అంటాం కదండి, ఆ కొండల్లో ఉన్నాయండి, కొండల దగ్గర అండి. కానీ చాలా అందంగా ఉంటుందండి. ఇది గోస్తా నదిలో ఉద్భవించి ప్రవహించి ఈ జలపాతం ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి దీన్ని కటిక జలపాతం అన్నారండి. ఈ కటిక జలపాతాలు అంటారు ఇక్కడ. ఈ జలపాతాల కాడికి చూస్తే మాత్రం శివయ్య నెత్తిలో గంగమ్మ జలజలా జారినట్టు ఉంటుందండి. అక్కడ నుండి అంత ఎత్తు మీదకి వెళ్ళి పడుతుంది జలం, బలబల బలా అని వస్తుందండి సవ్వడి. ఆ శబ్దమే భలేగా ఉంటుంది. మీరు పోయి చూసిన వారికి ఆ థ్రిల్ ఉండొచ్చండి, చూడని వారికి మనం చెప్తేనే థ్రిల్ కదండి. చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. అక్కడ దాకా పోలేకున్నా ఈ వీడియో చూసైనా మనం తృప్తి పడవచ్చు కదండి. అందుకోసం అండి, మీరు చూడని వారి కోసం ఈ వీడియో అండి. చాలా చాలా బాగుంటుంది, చూడండి. బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. అందమైన ప్రదేశాన్ని తిలకించండి, ఆనందించండి. అంత దూరం పోలేకుంటున్నా ఈ వీడియో చూసైనా అక్కడికి పోయిన ఫీలింగ్ కలుగుద్దనే ఉద్దేశంతో పెట్టినా అండి. మీకు నచ్చుద్దనే అనుకుంటున్నా. ఆ ప్రకృతి, ఆ నీళ్ళు, ఆ నది, ఆ జలపాతం, ఆహా, మన డైరెక్ట్ ఏమంటారండి, కైలాసం చూసినట్టే ఉంటుందండి. ఆ జలపాతం పైనుంచి కిందికి జలజల అని జారుతుంటే ఆ ఫీలింగ్ వచ్చేస్తుంది. మంచి అందమైన ఏపుగా పెరిగిన చెట్లు, చాలా చాలా బాగుంటుందండి. అరకులోయలు అంటే ఎట్లుంటాయండి అరకులో, అంత అందమైన ప్రదేశం అండి. బాయ్ అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. అందమైన ప్రదేశం మీకోసమే ఫ్రెండ్స్ వీడియో పెట్టింది. చూడకుంటే వేస్ట్ అవుతుంది కదండి వీడియో. బాయ్ అండి. చూస్తారనే నమ్మకంతో bye. Like, subscribe, comment friends. చూసిన వారు తప్పకుండా కామెంట్ చేయండి.